చేసుకొని దేశంలో ఉపాధి పెంపొందించుకుంటా ఉంటే ఆయా దేశాల్లో ఇక్కడ నిరుద్యోగ యువతని పెంపొందించి వాళ్ళకి సమాధానం చెప్పలేక ఇటువంటి మతోన్మాద విషయాలను రెచ్చగొట్టి పాలకుల పరిపాలన కొనసాగించాలనేటువంటి దురదృష్టకరమైన విధానాలతో ఆలోచించడం అంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇవాళ సంబల్ మసీద్ ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడుకుంటా ఉన్నామో అది పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరంలో కట్టు కట్టు కట్టుబడి చేయబడి ఉంది. అంటే ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వాటిని ఇవాళ తిరగదోసేటువంటి ప్రయత్నం చేస్తున్నారే తప్ప, మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ చట్టబద్ధ పాలన ఇస్తాం అనేటువంటి అంశాన్ని ఏ మేరకు అమలు చేయగలిగారు? ఈ దేశంలో అక్కడక్కడ మరి వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అల్లర్లకి కారణాలు ఏంటి? వీటిని ఎట్లాగా అణిచివేసి ఈ దేశంలో అందరికీ న్యాయం అందుతుందనేటువంటి భరోసా కల్పించాల్సినటువంటి పాలకులు ఈవేళ ఇట్లాంటి సంకుచిత ధోరణితోటి అధికారం కోసం మతాల పట్ల విద్వేషాన్ని రెచ్చగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులైనటువంటి భారతీయులు ఏ మతానికి చెందిన వారైనా ఇటువంటి వాటిని ఉపేక్షించరు. ఈ మనంతా కూడా భారతీయులు వివిధ పండుగలన్నీ కూడా కలిసి చేసుకునేటువంటి సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఇటువంటి పండుగలు ఏమాత్రం కూడా కొనసాగించలేరు. అటువంటి సాగవనేటువంటి విషయాన్ని, సందేశాన్ని ఈ chilakaluripeta ప్రజల ద్వారా మనం పంపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, దేశంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి కావాల్సింది రక్షణ, వాళ్ళకి కావాల్సింది ఉపాధి, వాళ్ళకి కావాల్సింది చట్టబద్ధ పాలన. ఈ దేశంలో ఆత్మగౌరవంతో జీవించేటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. అటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి పాలకులు కోరుకుంటూ.